జర్నలిస్టుగా ప్రయాణం ప్రారంభించిన హరిప్రసాద్ లాంటి వారిని అక్కున చేర్చుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. బిఎల్ పూర్తి చేసిన జర్నలిజం వృత్తి పట్ల నిబద్ధతతో ఈనాడు జర్నలిజం స్కూల్లో డిప్లొమా పూర్తి చేసి ఈనాడు సంస్థల్లో సుదీర్ఘకాలం పాటు సేవలందించారు హరిప్రసాద్ గారు. జనసేన పార్టీ ప్రారంభం నుండే పవన్ కళ్యాణ్ గారికి నమ్మకమైన వ్యక్తిగా తన ముఖ్య కార్యదర్శిగా హోదా ఇచ్చి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్న హరిప్రసాద్ గారికి మొదటి విడతలోనే ఎమ్మెల్సీ చేయడం అంటే ఓ సరస్వతి పుత్రుడికి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సముచిత గౌరవం అనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని నిజాయితీగా ఆయన కోసం పనిచేస్తే సరైన గౌరవం దక్కుతుంది అనడానికి హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ రావడమే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఓ సరస్వతి పుత్రుడికి పవన్ కళ్యాణ్ గారు సముచిత స్థానం ఇచ్చారని అందరూ శబాష్ అంటున్నారు. ఏలూరుకు చెందిన పిడుగు హరిప్రసాద్ గారు డిగ్రీ వరకు అక్కడే చదివారు. విజయవాడ సిద్ధార్థ న్యాయ కళాశాలలో బిఎల్ పూర్తి చేశారు. ఇలా చదివినప్పటికీ జర్నలిస్టుగా కొనసాగారు. ఆయనకు print and electrical electronic media రంగంలో విశేష అనుభవం ఉంది. సుమారు పాతికేళ్ల పాటు మీడియా రంగంలో ఉన్నత స్థానంలో పనిచేశారు. ఈనాడు, ఈటీవీలో ఆయన సుదీర్ఘ సేవలను అందించారు. మా టీవీలో న్యూస్ హెడ్గా పనిచేశారు. అనంతరం కొద్ది కాలం మహా టీవీలో అసోసియేట్ ఎడిటర్గా బాధ్యతలు నిర్వహించారు. తర్వాత C V R health channel and C V R health magazine కు ఎడిటర్గా, సివిఆర్ న్యూస్ టీవీకి కరెంట్ అఫైర్స్ హెడ్గా కూడా ఏకకాలంలో పనిచేశారు. అనంతరం జనసేన ఆవిర్భావం తర్వాత పార్టీ మీడియా హెడ్గా పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ కార్యదర్శిగా పార్టీకి సేవలను అందించారు. ఎమ్మెల్యేల కోటాలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాలకు గాను జనసేన తరపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హరిప్రసాద్ గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. శాసనసభలో ఎన్డీఏ కూటమికి ఉన్న సంఖ్యాబలం దృష్ట్యా ఎమ్మెల్సీగా హరిప్రసాద్ గారి స్థానం కన్ఫర్మ్ అనే చెప్పాలి.
ఇంతకాలం నాకు పార్టీలో వెన్నుదన్నుగా నిలిచిన మా నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ప్రేమాభిమానాలు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఎమ్మెల్సీ బాధ్యత నా మీద మరింత బరువు బాధ్యతలను పెంచింది. మీ అందరికీ తెలుసు, నేను మీడియా రంగం నుంచి ఇక్కడి వరకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారనేది నాకు ఎంతో కొంత అవగాహన ఉంది. పాత్రికేయుడిగా పరోక్షంగా ఆ సమస్యల పరిష్కారం చేయడానికి ఇన్నాళ్ళు కృషి చేశాను. ఇప్పుడు ప్రత్యక్షంగా సేవ చేయడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాను. నా వంతు ప్రజలకి మేలు చేయడానికి శక్తి వంచన లేకుండా నా ప్రయత్నం నేను జరుపుతాను. అదేవిధంగా జనసేన పార్టీ పురోభివృద్ధికి ప్రతి ఒక్క కార్యకర్తను పార్టీని రీచ్ అవుట్ చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. ఇన్న ఇంతకాలం నాతో పాటు పనిచేసిన నా పాత్రికేయ సహోదరులందరికీ, మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.